హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఇక్కడ కనిపిస్తుంది కదండి, వీటి ఏజ్ అయితే 50 డేస్. 50 డేస్ బ్యాక్ కూడా నేను ఒక వీడియో పెట్టాను, కోడి పిల్లలు 7 పుట్టినాయి మనకి అని. సో ఇప్పుడు ఈ 50 రోజులు అవుతుంది కదా, ఈ 50 రోజులలో ఒక్క కోడి పిల్ల కూడా చనిపోలేదు. చూడండి, 7 కోడి పిల్లలు పుట్టాయి. 7 కోడి పిల్లలు కూడా ఇప్పటివరకు కూడా బ్రతికే ఉన్నాయి. ఒక్కటి కూడా అన్హెల్దీగా కానీ వీక్ కానీ లేవు, అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఇక ఇక్కడ చిన్న చిక్కులు ఉన్నాయి కదండి, వీటి ఏజ్ వచ్చేసి ఇప్పుడు 20 డేస్. ఇవి మనకు 10 కోడి పిల్లలు పుట్టినాయి. చూడండి, ఇవి 10 కోడి పిల్లలు పుట్టినాయి. ఈ 10 కూడా ఒక్కడు కూడా మోటాలిటీ కాలేదు. చూడండి, 20 డేస్ అవుతుంది, అన్నీ హెల్తీగా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి. చూడండి, 10కి 10 ఉన్నాయి, ఒక్కడు కూడా మోటాలిటీ అవ్వలేదు. చూడండి ఎంత బాగున్నాయో, 10 ఉన్నాయి, మీరు లెక్కెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఉన్నాయి కదా, వీటి ఏజ్ వచ్చేసి ఇప్పుడు 37 డేస్. పెరుగులు ఇవి, ప్యూర్ ఒరిజినల్ పెరుగులు ఇవి, పెరుగు క్రాస్ కాదు, ఒరిజినల్ పెరుగులు ఇవి వచ్చేసి కూడా ఇవి కూడా మనకి 7 వచ్చినాయి. వీటి ఏజ్ ఇప్పుడు 40 డేస్. ఇవి కూడా 7 వచ్చినాయి. ఏడిటికి 7 కూడా బ్రతికే ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి, ఈ చిన్నది ఒకటి కొంచెం వీక్ అయిపోయి రెక్కలు వాలిపోయింది. సో దానికైతే రేపు ట్రీట్మెంట్ చేద్దాం. ఇప్పటి 40 డేస్ వరకు కూడా అన్నిటికీ కూడా అన్నీ 7 బ్రతికే ఉన్నాయి. చూడండి లెక్కెట్టండి. ఇంతకుముందు నేను అన్ని వీడియోస్ చేశాను, ఎన్ని కోడి పిల్లలు వచ్చినాయి ఏంటి అనేది. ఆ వీడియోస్ కూడా మీరు ఒకసారి చూడండి. అప్పుడు ఎన్ని ఉన్నాయో ఇప్పుడు కూడా అన్నీ ఉన్నాయి. సో మొటాలిటీ కాకుండా చాలామంది కోడి పిల్లలు ఏంటి అంటే పుట్టినాక 10 రోజులు కూడా అవుతుందో లేదో సగం కోడి పిల్లలు చచ్చిపోతున్నాయి. 50% కోడి పిల్లలు 10 డేస్ కాకముందుకే చనిపోతున్నాయి. సో మన ఇన్ని రోజులైనా కూడా ఒక్క కోడి పిల్ల కూడా ఎందుకు చచ్చిపోవట్లేదు అంటే మెయిన్ ఏంటి అంటే మెడిసిన్ కాదు, వాటికి ఇచ్చే మేత ఏదైతే మనం కోడి పిల్లలకు ఫీడ్ ఇస్తామో ఆ ఫీడ్ అనేది పర్ఫెక్ట్ ఉంటే కోళ్ళకి కోడి పిల్లలకి మోటాలిటీ కాకుండానే ఉంటాయి. ఆ ఫీడే కరెక్ట్ లేకుంటే ఇంకా ఎన్ని మెడిసిన్స్ చేసినా ఎన్ని వ్యాక్సిన్స్ చేసినా ఆ తినే ఫీడ్ కరెక్ట్ లేకుంటే కోడి పిల్లలు దక్కవు. కాబట్టి మెయిన్ కోడి పిల్లలకి మాత్రం ఒక 1.5 మంత్ వరకు అయితే కంపల్సరీ అయితే chick feed, layer chick feed compulsory వేయండి. మీకు ఎవరికైనా కావాలంటే నేను చాలామందికి పంపిస్తున్నాను, పంపుతాను. ఆ డిస్ప్లే పైన ఆపిస్తున్న ఫోన్ వాట్సాప్ నెంబర్కి అయితే I want chick feed అని పెట్టండి. నేను మీకు ఎవరికైనా అవసరం ఉంటే నేను పంపిస్తాను. చూడండి, ఒక్క కోడి పిల్ల కూడా చచ్చిపోలేదు, అన్నిటికీ అన్ని బ్రతికే ఉన్నాయి. కేవలం ఎందుకు అంటే చిక్ ఫీడ్ ఒకటే. మనం చిక్ ఫీడ్ ఇస్తాము ఒక 45 డేస్ వరకు. 45 డేస్ అయిపోయిందంటే ఇంకా మామూలుగా బయట వదిలేయడమే. వీటి ఏజ్ ఇప్పుడు 45 డేస్ అయింది. వీటి ఏజ్ ఇప్పుడు 45 డేస్ అయింది కాబట్టి వీటిని బయట వదిలేసి ఒడ్లు పోస్తున్నాను. మనం ఓన్లీ 45 డేస్ వరకే చిక్ ఫీడ్ ఇస్తాము. 45 డేస్ అయిపోయిందంటే ఇంకా ఫీడ్ ఇవ్వము, మామూలుగా వడ్లు పోయడమే. చూడండి, ఇది కూడా దీని ఏజ్ ఇప్పుడు 1 ఇయర్ అయింది. దీని ఏజ్ ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ అయితే అవుతుంది. దీన్ని కూడా మనం చిన్నగా ఉన్నప్పుడు చిక్ ఫీడ్ వేసాము. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో.